నా పేరు రాసిర్రు, మన ఛానల్ రాసిర్రు. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, పింక్ అంటే గులాబే కదా. గీ గులాబీ జెండా అంటేనే సీమాంధ్రులకు భయం కదా. గీ గులాబీ జెండా అంటేనే ఢిల్లీ మెడలోంచి తెలంగాణ తెచ్చింది కదా. గీ గులాబీ జెండానే తెలంగాణలో ఉద్యమాన్ని నడిపింది, తెలంగాణ ఉద్యమాన్ని పుట్టించింది కదా. దేశాన్ని ఒప్పించి మెప్పించి తెలంగాణను తెచ్చింది కదా. పదేళ్లలో దేశంలో ఎక్కడ సాధ్యం కాని అభివృద్ధిని చేసింది కదా. గా గులాబీ అంటే ఆ సీమాంధ్ర బానిసలకి, సీమాంధ్రులకి, ఆ సీమాంధ్రుల బానిసలకి నచ్చదు కాబట్టే ఇట్లా నా మీద కామెంట్ చేసారు మిత్రులారా. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు ఏ రోజు నేను కేసీఆర్ని కలవలే, కనీసం ఆయన లైవ్ ప్రోగ్రామ్ కూడా పెద్దగా పోలే. నిన్న మాత్రం మనం అఫీషియల్గా లైవ్ ఇచ్చే ప్రయత్నం చేసినాం. నేనే పోయినా, నా మొబైల్ నుంచే లైవ్ ఇచ్చిన. బట్ నేను కేసీఆర్ నేను కలవలే. తెలంగాణను ఎవడు ఒప్పుకున్నా ఎవడు ఒప్పుకోకపోయినా తెలంగాణను తెచ్చినవాడు కేసీఆర్. తెలంగాణ కోసం కొట్లాడే ప్రతి ఒక్కడు కేసీఆరే. నాకు అప్పుడు అనిపించింది కేసీఆర్ను పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు, తెలంగాణ కోసం కేసీఆర్ లెక్క కొట్లాడే ప్రతి ఒక్కడు కూడా కేసీఆరే అనిపించింది. ఇక ఆయనను కలవాలని కూడా నాకు పెద్దగా ఆశ లేదు. ఈరోజు కేటీఆర్ టీ స్టాల్ పెడతలేడు, దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండం పెడుతుండనంట, పిండం పెడుతుండనంట మిత్రులారా. మిత్రులారా, ఒక్కడి ముఖంలో రక్తం చుక్కలేదు. చేసే నేరాలు ఘోరాలు వాస్తవంగా తలదించుకునే, అసెంబ్లీలో తలదించుకునే పరిస్థితి. ఒక దిక్కు తన తండ్రి హాస్పిటలైజేషన్ అయి చాలా కష్టకాలంలో ఉంటే, ఇంకో దిక్కు తన నియోజకవర్గం తెలంగాణ ప్రజల కష్టాలను చూసి ఈ రెండింటిని ఈ రెండింటిని అర్థం చేసుకొని అసెంబ్లీలో హరీష్ రావు ఆడిన శివతాండవం మొత్తం యావత్ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టలా అయింది. నిజంగా హరీష్ అనంటోడు అసెంబ్లీ టైగర్గా మరొక్కసారి తనేంటో తనేంటో మనం నిరూపించుకున్నాడు. ఎప్పటికీ నిరూపించుకునే వ్యక్తే హరీష్ రావు. మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఈ అవినీతి అసమర్థ అరాచక దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే ఆకుల శ్రీనివాస్ రెడ్డి ప్రశ్నిస్తుండు. అందుకనే మొట్టమొదటి కేసు నా మీదనే అయింది. అయినా కూడా వెనుకకు పోలే మిత్రులారా, వెనుకకు పోలే. ఎందుకంటే ఈ కాంగ్రెస్ తెలంగాణ పాలిట ఎంత శత్రువో, ఎంత దుర్మార్గమైన పనులు చేసిందో, భవిష్యత్తులో కూడా చేస్తుందో అని తెలిసిన బిడ్డగానే ప్రశ్నిస్తున్నా ప్రశ్నిస్తున్నా ప్రశ్నించాలి మిత్రులారా. మిత్రులారా, తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచన చేయాలి. నాడు తెలంగాణ స్వతంత్ర దేశంగా, స్వతంత్ర రాజ్యంగా ఉంది. అలాంటి తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రలో కలిపిర్రు. ఇది కాంగ్రెస్ పార్టీ నెహ్రూ.
మిత్రులారా, ఇది గుర్తు పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు యాద్ చేసుకోవాలి. ఎందుకంటే ఆనాడు ఆనాడు మద్రాసు నుంచి బయటకు వచ్చినటువంటి సీమాంధ్రకి బతుకు లేదు. ఆకుల శ్రీనివాస్ రెడ్డి అంటలేడి మాటలు, నాటి నీలం సంజీవరెడ్డి, బెజవాడ గోపాల్ రెడ్డి అన్న మాటలే. కర్నూలు రాజధానిగా సీమాంధ్ర ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికే సరిపోతలేదు, మనం ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పేసి బాధపడ్డ రోజుల్ని కాంగ్రెస్ అర్థం చేసుకొని తెలంగాణ మీద కుట్రలు చేసి, తెలంగాణ రత్నగర్భ తెలంగాణ కదా, ఈ ఆస్తిని, ఈ నీళ్ళని, ఈ ఉద్యోగాల్ని ఆంధ్రాకు పంచాలని ఆనాడు మోసం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన కాంగ్రెస్ పాలన. అది నెహ్రూ వల్ల జరిగింది. తర్వాత తెలంగాణ మా తెలంగాణ మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం మొదలైతే మూడు వందల అరవై తొమ్మిదిని చంపింది ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మిత్రులారా, మీరు అంటున్న ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తెలంగాణ చేసిన ద్రోహం అది. మిత్రులారా, మళ్ళొక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ నుంచి, ఈ రత్నగర్భ తెలంగాణ నుంచి అన్ని ఏండ్ల పాలనలో, సీమాంధ్ర పాలనలో కేవలం మూడు సార్లు మాత్రమే తెలంగాణ బిడ్డలు ముఖ్యమంత్రులు అయ్యారు. ఒక్కరు కూడా ఒక్కరు కూడా ఐదేళ్ళు పూర్తి చేసుకోలే. ఎక్కిన ఆరు నెలలకే ఓడు కాలు పట్టి గుంజుడు, ఓడు చేయి పట్టి గుంజుడు, ఓడు మొత్తం మీద లుంగి పట్టి గుంజుడు. తెలంగాణలో ఒక పాలన అర్థం కాక, తెలంగాణలోకు తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని అర్థం చేసుకోకుండా విపరీతమైనటువంటి కుట్రలు చేసిర్రు. అది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైంది. మిత్రులారా, మళ్ళీ తెలంగాణ ఉద్యమం మొదలై సోయికొచ్చిన తెలంగాణ కొట్లాడుతుంటే వెయ్యి మందిని సావు కారణమైంది ఇదే కాంగ్రెస్ పార్టీ. అందుకే మిత్రులారా, ఆనాటి నుంచి నేటి దాకా కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు అన్యాయం చేసేది తప్ప న్యాయం చేసేది కాదని నమ్మిన బిడ్డగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నా ప్రశ్నిస్తూనే ఉన్నా. తెలంగాణలో ముఖ్యంగా మిత్రులారా, ఈరోజు వార్తలు చెప్పే ముందు ఇదొకసారి చూడండి. ప్రశ్నించే వాళ్ళంటే ఈ కాంగ్రెస్ పార్టీకి భయం. ఏ విధంగా అయినా కుట్రలు చేయాలి. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు కేసీఆర్ను విమర్శించినట్టుగా కేసీఆర్ మీద చేసినటువంటి విమర్శలు నాకు తెలిసి సమకాలీన రాజకీయ జీవితంలో ఎవరి మీద కూడా చేయలే. ఎందుకంటే ప్రశ్నించే వాళ్లకు, ఈ సీమాంధ్రులకు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నచ్చదు. ఎందుకు సీమాంధ్రులను ఇప్పుడు అంటున్నా అంటే, ఈరోజు కూడా తెలంగాణలో సీమాంధ్ర ఆధిపత్యం ఎట్లుందో చెప్పే ప్రయత్నం చేస్తా. మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. పింక్ పేడ్ జర్నలిస్టుల పేర్లు చెప్పే నా పేరు రాసిర్రు మిత్రులారా, నా పేరు రాసిర్రు, మన ఛానల్ రాసిర్రు. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, పింక్ అంటే గులాబే కదా. గీ గులాబీ జెండా అంటేనే సీమాంధ్రులకు భయం కదా. గీ గులాబీ జెండా అంటేనే ఢిల్లీ మెడలోంచి తెలంగాణ తెచ్చింది కదా. గీ గులాబీ జెండానే తెలంగాణలో ఉద్యమాన్ని నడిపింది, తెలంగాణ ఉద్యమాన్ని పుట్టించింది కదా. దేశాన్ని ఒప్పించి మెప్పించి తెలంగాణను తెచ్చింది కదా. పదేళ్లలో దేశంలో ఎక్కడ సాధ్యం కాని అభివృద్ధిని చేసింది కదా. గా గులాబీ అంటే ఆ సీమాంధ్ర బానిసలకి, సీమాంధ్రులకి, ఆ సీమాంధ్రుల బానిసలకి నచ్చదు కాబట్టే ఇట్లా నా మీద కామెంట్ చేశారు మిత్రులారా. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ కామెంట్ చేసినోని, పింక్ స్క్రైబ్ అనేటోని ఎవడ్రా నువ్వు అని నేను అడుగుతున్నా. నేను ఆకుల శ్రీనివాస్ రెడ్డి, తెలంగాణ గడ్డ మీద పుట్టిన తెలంగాణ బిడ్డను, నువ్వెవనివిరా అని అడుగుతున్నా, నువ్వెవనివిరా అని అడుగుతున్నా. నీకు చెప్పే దమ్ముందా? లేదు. నువ్వేందో ఈ సమాజానికి చెప్తా వినరు మిత్రులారా. మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. To announce that I have taken charge as a chairman of Telangana State Technology Service Development. ఎవరు? మన్నే సతీష్. ఎవడి మన్నే సతీష్? తెలంగాణ సమాజం తెలవాలి. తెలంగాణ ప్రజల చెమట చుక్కలు వచ్చే జీతాలను తీసుకుంటున్న మన్నే సతీష్ తెలంగాణలో చైర్మన్ ఎట్లయిండు? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇంకోటి చూడండి మిత్రులారా, ఈయన చూడండి, వీన్ని శ్రీరామ్ కర్రీ. ఎవడు వీడు? డిజిటల్ తెలంగాణ కోట్ల రూపాయల జీతం తీసుకొని కోట్ల రూపాయల జీతం తీసుకొని తెలంగాణ ప్రజల్ని తెలంగాణ ప్రజల్ని తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి మమ్మల్ని, నాలాంటి ఉద్యమకారులని ఇట్లా నీచాతి నీచంగా రాస్తున్నటువంటి ఆ దుర్మార్గులు ఎవరో తెలుసా మిత్రులారా? revanth reddy గురువైనటువంటి చంద్రబాబు చెంచాలు. revanth reddy తెలంగాణ ప్రజల జీతాల నుంచి ఇచ్చే కోట్ల రూపాయలు తీసుకొని పేటిఎం బ్యాచ్ కుక్కలు. ఈ కుక్కలు నా మీద కామెంట్ చేస్తున్నాయి, నా మీద కామెంట్ చేస్తున్నాయి. ఇట్లాంటి సవా లక్ష కామెంట్లు చేసుకోరు నా కొడుకుల్లారా. ఆకుల శ్రీనివాస్ రెడ్డి భయపడడు, ఆకుల శ్రీనివాస్ రెడ్డి భయపడడు అని చెప్తున్నా. ఈ జాతి కోసం ఈ సెకండ్ చంపినా చచ్చిపోతానే కానీ తలదించే పని చేయ మిత్రులారా. ఈ జాతికి తలెత్తుకునే విధంగా నేను నిలబడతా. ఈ జాతి మీద చేస్తున్న కుట్రల మీద కొట్లాడితే తప్ప ఈ చిల్లరగాళ్ళు, ఈ పేటీఎంగాళ్ళు, ఈ పేటీఎం కుక్కలు, revanth reddy అర్పిస్తున్న కుక్కలు, చంద్రబాబు నాయుడు ఆలోచనల కోసం పనిచేస్తున్నటువంటి కుక్కలు. ఈ కుక్కలు బీజేపీ కోసం పనిచేసినాయి. ఆ కుక్కలు ఎలా నన్ను తిడుతున్నాయి. నేను భయపడే ప్రసక్తి లేదు మిత్రులారా, బాధపడే ప్రసక్తి లేదు. మళ్ళీ చెప్తున్న మిత్రులారా, ఆకుల శ్రీనివాస్ రెడ్డికి బలుపొచ్చి పొగరొచ్చేం తీర్తలేడు. ఈ జాతికి అన్యాయం చేస్తున్నప్పుడు, ఈ జాతికి ద్రోహం చేస్తున్నప్పుడు, ఈ జాతి మీద కుట్రలు చేస్తున్నప్పుడు సహించక, భరించక, వశపడక వశపడక తెలంగాణ భాషలోనే revanth reddy నేర్పినటువంటి పదాలనే నేను మళ్ళీ మాట్లాడుతున్నా మిత్రులారా. revanth reddy ముఖ్యమంత్రిగా, తెలంగాణ ప్రజల జీతాలు తీసుకున్న ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడుతుంటే ఆయన మాట్లాడుతుంటే ఆ పదాలనే రెగ్యులరైజేషన్ చేసుకొని నేను గవ్వే మాట్లాడుతున్నా మిత్రులారా. ఏం కేసు పెట్టుకుంటారో పెట్టుకోర్రి, భయపడే ప్రసక్తి లేదు. ఇంకా బాగా ఇంకా డీప్గా డిస్కషన్ చేద్దామంటే ఇందులో మన ఛానల్ లేదు. పింక్ స్క్రైబ్ మొత్తం చూసినా దానిలో మన వీడియో లేదు. కాకపోతే వీళ్ళు ఒక పోస్టర్ వేసారు, ఆ పోస్టర్లో మనం లేము. లేదంటే బిడ్డ ఇంకా నెక్స్ట్ లెవెల్ చూపిస్తా మిత్రులారా. గిట్ల వెనుక పోయే గిట్ల వెనుక పోయే ముచ్చట ఆకుల శ్రీనివాస్ రెడ్డి లేదు. మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. బిగ్ breaking news, రెండు లక్షల పైన ఉన్న వారికి రుణమాఫీ చేయం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం అని నిండు అసెంబ్లీ సాక్షిగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడిండు. స్టేట్మెంట్ ఇచ్చిండు ప్రభుత్వం తరపున. ప్రభుత్వం తరపున ఇక రెండు లక్షల పైన వాళ్ళకి ఇయ్యము అని. రెండు లక్షలే కదా అని పెద్ద అమౌంట్ అనుకునేరు, ఒక కుటుంబంలో రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఇయ్యమని చెప్పేసి ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చారు. మిత్రులారా, ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఏం చేయాలి? రైతులకు రుణమాఫీ ముగిసిన కథ, అర్హులందరికీ ఇచ్చినాం, ఇక ఇచ్చేదే లేదు. అసెంబ్లీలో మంత్రి తుమ్మల సంచలన ప్రకటన. దీన్ని ఏం చేయాలో ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. వీళ్ళని నేను ఎట్లా తిట్టాలి, ఎట్లా కొట్టాలి, ఎట్లా తిట్టాలి, ఎట్లా కొట్టాలి మిత్రులారా? ఎట్లా కొడితే బుద్ధి వస్తుంది? దేవుళ్ళపై ఒట్టేసి మాట తప్పడం దుర్మార్గం కదా. నేను ఆనాడే చెప్పిన మిత్రులారా, revanth reddy revanth reddy ఫస్ట్ రోజు ఆయన ఎలక్షన్ల కోసం రైతుల్ని మోసం చేయడం కోసం మాట్లాడిన మాటలేంది? డిసెంబర్ తొమ్మిది నాడే మీరు రెండు లక్షలు తెచ్చుకొని నేను ఇస్తా అన్న నాడే నేను డిసెంబర్ పన్నెండు తారీఖు నాడు ప్రశ్నించిన. పదహారు తారీఖు నాడు నా మీద పిటిషన్ ఇచ్చిర్రు. పదహారు దాదాపు సంవత్సరం అవుతుంది. మరి ఏమైనాయి ఏమైనాయి? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఇస్తా అన్నటువంటి రుణమాఫీ ఏమైంది ఏమైంది అని నేను అడుగుతున్నా. దాని తర్వాత సంక్రాంతికి ఇస్తా అని చెప్పారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మంత్రులు చెప్పిర్రు. తర్వాత ఎంపీ ఎలక్షన్ల ముందు మా కొమరవెల్లి మల్లన్న మీద ఒట్టేసిర్రు, మా మెదక్ చర్చి మీద ఒట్టేసిర్రు, మా వనదుర్గమ్మ మీద ఒట్టేసిర్రు, మా యాదాద్రి మీద ఒట్టేసిర్రు, మా భద్రాచలం మీద ఒట్టేసిర్రు, దేవుళ్ళ మీద ఒట్టేసి దేవుళ్ళ మీద ఒట్టేసి ఓట్లు వేయించుకున్న revanth reddy ఇలా ఓట్లు ఎక్కినాక తెడ్డు చూపిస్తుండు, తెడ్డు చూపిస్తుండు. దీన్ని నేను ప్రశ్నిస్తున్నా, దీన్ని నేను ప్రశ్నిస్తున్నా, ఘాటుగానే ప్రశ్నిస్తా. ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అన్న, కంచర్ల గోపన్న వారసత్వాన్ని పుచ్చు పునికి పుచ్చుకున్న వాడిని కదా, ఖచ్చితంగా నేను గట్లే విమర్శిస్తా. ఎన్ని కేసులు పెడతారో పెట్టుర్రి, ఖచ్చితంగా కొట్లాడతా. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. దీని మీద బీఆర్ఎస్ పార్టీ గట్టి నిర్ణయం తీసుకోవాలి, గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే నిండు నిండు అసెంబ్లీలో మాట్లాడిండు, దాదాపు ఇరవై ముప్పై సభలల్లా పెద్ద పెద్ద స్టేజీల మీద మాట్లాడి ఒట్లేసి మాట్లాడిండు. అసెంబ్లీ ఎలక్షన్ల ముందు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చిండు. వీళ్ళిచ్చుడే కాదు, ఈ సన్నాసులు ఢిల్లీ నుంచి కొంతమందిని తీసుకొచ్చి హామీలు ఇప్పించారు. ఢిల్లీ నుంచి వచ్చినోడు మళ్ళీ ముఖం కనిపిస్తలేడు, ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ ముఖం చూపిస్తలేరు, వాళ్ళు దొరకరు.
గద్దెనెక్కినోడు మాట మారుస్తుంటాడు, ఏ మాట మాట్లాడతాడో తెలియదు. ఈ గద్దెనెక్కనీకి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు తీన్మార్ మల్లిగాడు లాంటోడు, ఇది నాది గ్యారంటీ, ఈ కార్డు నాది, ఆడ న్యాయం జరగకపోతే అన్యాయం అయితే నా ఆఫీస్కి రండా అన్నటువంటి తంతరేమన్న భయంతో వాడు బీసీ వాదాన్ని ఎత్తుకొని తిరుగుతుండు. మిత్రులారా, తెలంగాణ సమాజం పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ఈ కాంగ్రెస్ పార్టీకి సోయి ఉండదు, ఈ కాంగ్రెస్ పార్టీకి ఆలోచన ఉండదు. తెలంగాణ అంటే కేవలం దోసుకొని పోయే ఒక ఆస్తి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ అనేది గర్వంగా తలెత్తుకునే నా తెలంగాణ తల్లిని దుర్మార్గంగా చెరబడుతున్న ఈ అరాచకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, దానిలో ఉన్నటువంటి కొంతమంది నీచులు, అంతమంది కాంగ్రెస్ నాయకులు కొంతమంది నీచుల్ని ఖచ్చితంగా బట్టలు ఊడదీసి తెలంగాణ సమాజం ముందు నిలబెడతా, అనుమానం అక్కర్లేదు, అనుమానం అక్కర్లేదు మిత్రులారా. ఈ జాతి కోసం కొట్లాడాలనుకున్నప్పుడు, ఈ జాతి కోసం ప్రశ్నించాలనుకున్నప్పుడు నా మీద కేసులు పెట్టిరు, పెడతారు. మిత్రులారా, ఈ ఈ సందర్భం కూడా ఇదే. కేటీఆర్ కొంతమంది పేర్లు చెప్పిర్రు, ఏమని? మేము హామీలు ఇచ్చినాము, మేము గద్దెనెక్కినాం, ఇక మమ్మల్ని ఎవడు అడగద్దు అని చెప్పి అహంకారంతో మాట్లాడుతుంటే ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి శ్రీనివాసే కానీ, గౌతమే కానీ, విజయారెడ్డి కానీ, సరిత కానీ, శంకర్ కానీ, మా తమ్ముడు చిలక ప్రవీణ్ కానీ, వైఆర్టీవీ రంజిత్ రెడ్డి కానీ, రాజ్ కుమార్ కానీ, ఒకరా ఇద్దరా ప్రశ్నించిన వాళ్ళ మీద సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే గీతమ్మ అని ఉంటుంది, గీతారెడ్డి, గామె మీద కేసు పెట్టిర్రు. సుశీలమ్మ అని ఉంటుంది, ఉద్యమకారురాలు, ఆమె మీద కేసు పెట్టిర్రు. ఇట్లా ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెడతంటే, తెలంగాణ ప్రజల పక్షాన గొంతెత్తుకొని మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే కేసులు పెడితే, ఆ కేసుల వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళ పేర్లు చదివితే ఈ నా కొడుకులు ఏం చేసిర్రు, ఈ నా కొడుకులు ఏం చేసిర్రు, వాళ్ళ పేటిఎం బ్యాచ్ వాళ్ళతోటి దాన్ని సైడ్ ట్రాక్ చేయిస్తూ ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మీడియా అని చెప్పించే ప్రయత్నం చేస్తారు. తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. అయ్యల గౌతమే కానీ, శ్రీనివాస్ రెడ్డే కానీ, నేనే కానీ, సరితానే కానీ, విజయ విజయారెడ్డే కానీ, చిలక ప్రవీణే కానీ, రంజిత్ రెడ్డే కానీ, శంకరే కానీ, శివారెడ్డే కానీ, ఇట్లా తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడుతుంటే కేసులు పెడుతుర్రు. ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ ప్రజల పక్షాన మేము గొంతెత్తుకొని మాట్లాడుతుంటే, ప్రశ్నిస్తుంటే మాకేమో కిరీటాలు ఇయ్యరు, మాకేమో పథకాలు ఇయ్యరు. కానీ రాత్రిపూట పోలీసు వాళ్ళు వస్తారని చెప్పేసి సరిగ్గా నిద్ర కూడా పట్టదు కొంతమందికి. నాట్లాంటి వాళ్ళకి అటువంటి సమస్య లేదు. తీసుకుపోయి జైలు ఎత్తే జైల్లో కూడా నాతో ఉన్న వాళ్ళకి తెలంగాణ వాదాన్ని నేర్పుతా అన్న ఆలోచన ఉన్నోని. కానీ కొంతమంది అట్లుండరు కదా, వాళ్ళు భయపడుతూ బాధపడుతూ తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడలేని పరిస్థితులలో ఉన్న వాళ్ళకి భరోసాగా కేటీఆర్ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని మేము అందిస్తామని చెప్పి రాక్షస పాలన నడిపిస్తారు కాబట్టి దాన్ని ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేసారు కాబట్టి అరెస్ట్ అయిన వాళ్ళ పేర్లు చదివితే కాంగ్రెస్ పార్టీకి సిగ్గు శరం ఉంటే తలదించుకోవాలి, తలదించుకోవాలి. కానీ వాళ్ళని వేరే జర్నలిస్టులని, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి దుర్మార్గమైన పోస్టులు పెట్టే ఈ ఉన్మాదులు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు. చంద్రబాబు నాయుడికి వాట్సాప్ యూనివర్సిటీ కోసం పనిచేసిన, బీజేపీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఇలా మా మీద, జర్నలిస్టుల మీద, ఉద్యమకారుల మీద, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కవిత మీద తప్పుడు కథనాలు రాస్తూ అక్రమ జీతాలు పొందుతున్న ఉన్మాదులు చేస్తున్న కుట్రలకు ఆకుల శ్రీనివాసరెడ్డి ఇంటికంతా కూడా భయపడు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నాకు కావాల్సిన ఒక మిత్రుడు నాకు మొన్న వాట్సాప్ చేసిండు కనుక చెప్తున్న మిత్రులారా, వెనుకబోయే ప్రసక్తి లేదు, మళ్ళొక్కసారి ఆలోచన చేసే అవసరం కూడా ఉంటుంది. ఇకపోతే నిన్న కేటీఆర్ దాదాపు కేసీఆర్ ఈ ప్రోగ్రాంలో నాకు తెలిసి తెలంగాణ అధికారంలో ఉన్న ఈ రోజులు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు ఏ రోజు నేను కేసీఆర్ని కలవలే, కనీసం ఆయన లైవ్ ప్రోగ్రాం కూడా పెద్దగా పోలే. నిన్న మాత్రం మనం అఫీషియల్గా లైవ్ ఇచ్చే ప్రయత్నం చేసినాం, నేనే పోయినా, నా మొబైల్ నుంచే లైవ్ ఇచ్చిన, బట్ నేను కేసీఆర్ నేను కలవలే. తెలంగాణను ఎవడు ఒప్పుకున్నా ఎవడు ఒప్పుకోకపోయినా తెలంగాణను తెచ్చినవాడు కేసీఆర్, తెలంగాణ కోసం కొట్లాడే ప్రతి ఒక్కడు కేసీఆరే. నాకు అప్పుడు అనిపించింది కేసీఆర్ను పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు, తెలంగాణ కోసం కేసీఆర్ లెక్క కొట్లాడే ప్రతి ఒక్కడు కూడా కేసీఆరే అనిపించింది. ఇక ఆయనను కలవాలని కూడా నాకు పెద్దగా ఆశ లేదు. మిత్రులారా, వార్తలు వాస్తవాల గురించి ఇంకా గట్టిగా చెప్తా. మొన్న అభయం ఇచ్చా అభయ హస్తం ఇచ్చాడు, ఈరోజు చేసి చూపించాడు కేటీఆర్ సంబంధించి. మిత్రులారా, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసా? కేటీఆర్ బొమ్మ వేసుకున్నాడని టీ స్టాల్ వీకేసింది కలెక్టర్ కాదు, ఒక్క కలెక్టర్ కాదు, ఆయన వెనుక ఉన్న revanth reddy, ఆయన వెనుక ఉన్న revanth reddy, ఆయన వెనుక ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన వెనుక ఉన్న ప్రభుత్వం, ఆయన వెనుక ఉన్న రాహుల్ గాంధీ. నేను ఆనాటి నుంచి ఈనాటి దాకా చెప్తున్నా, తెలంగాణ అస్తిత్వాన్ని ఓర్వలేని కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని అపవాస్యం చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్యకి ప్రతిరూపమే ఇది. ఈరోజు కేటీఆర్ టీ స్టాల్ పెడతలేడు, ఓడిపోయినటువంటి, మోసపోయినటువంటి, దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండం పెడుతుండనంట, పిండం పెడుతుండనంట. మిత్రులారా మిత్రులారా ఒక్కడి ముఖంలో రక్తం చుక్కలేదు. చేసే నేరాలు ఘోరాలు వాస్తవంగా తలదించుకునే, అసెంబ్లీలో తలదించుకునే పరిస్థితి. ఒక దిక్కు తన తండ్రి హాస్పిటలైజేషన్ అయి చాలా కష్టకాలంలో ఉంటే, ఇంకో దిక్కు తన నియోజకవర్గం తెలంగాణ ప్రజల కష్టాల్ని చూసి ఈ రెండింటిని ఈ రెండింటిని అర్థం చేసుకొని అసెంబ్లీలో హరీష్ రావు ఆడిన శివతాండవం మొత్తం యావత్ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టలాయింది. నిజంగా హరీష్ అనంటోడు అసెంబ్లీ టైగర్గా మరొక్కసారి తనేంటో తనేంటో మనం నిరూపించుకున్నాడు. ఎప్పటికీ నిరూపించుకునే వ్యక్తే హరీష్ రావు. మిత్రులారా, రచ్చ రేపుతున్న నా అన్వేషణ అన్వేష్ వ్యాఖ్యలు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ అనేది కొంతమంది మిత్రులారా, మన ఛానల్ కూడా మంచి వ్యూవర్స్ ఉంటారు, మనకు కూడా బెట్టింగ్ ఇవ్వచ్చు, లేదంటే నెగిటివ్ యాడ్స్ ఇవ్వచ్చు, లేదంటే ఇంకోటి చేయొచ్చు. మనం ఎప్పుడు కూడా ఆ పని చేయలే. బెట్టింగ్ ప్రమోషను లేదంటే తప్పుడు యాడ్స్ను తీసుకోవడము, అసలు యాడ్సే తీసుకోము మేము. రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడేటోళ్ళము, అట్లాంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పేసి ఓ కమిటెడ్గా ఆర్థికంగా బాగా ఇబ్బంది అయినా కూడా ఎక్కడ కూడా తప్పు చేయలే మిత్రులారా. కొంతమంది సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని అది ఏ స్టార్ అయినా సరే, ఆ స్టార్ ఈ స్టార్ ఏ స్టార్ అయినా సరే, ఏ స్టార్ అయినా సరే, నీకు కొంత నువ్వు ఫేమస్ అయినావు, నేను కొంతమంది చూస్తున్నారంటే నువ్వు దాన్ని ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళకి మంచి మెసేజ్ ఇచ్చే విధంగా చూడాలి. అది వదిలేసి బెట్టింగ్ యాప్స్ తీసుకొని అక్రమంగా డబ్బులు సంపాదించి వెనక నలుగురు గన్మెన్లను లేకపోతే వాళ్ళని వేసుకునే దుర్మార్గమైన స్థితి ఎందుకు? ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి బెట్టింగ్ జోలికి పోకండి. ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పిన ఏబీసీ అని ఊర్లల్లో ఏ అంటే ఆవారా అని, బి అంటే బెట్టింగ్ అని, సి అంటే కన్నేబీస్ గంజాయి అని చెప్పేసి ఇది దారుణమైనటువంటి పరిస్థితులలో కొనసాగుతుంది. తెలంగాణ ప్రభుత్వం, పోలీస్ వ్యవస్థ ఇప్పటికైనా మాలాంటి వాళ్ళ మీద ఏ ఏ కేసులు పెట్టాలని ఆలోచన చేయకురి, ఆ ఏబీసీ గ్రూపుల్ని అరికట్టే ప్రయత్నం చేయర్రి.